కొలతల ప్రకారం.
నేను ఈ కొలతల ప్రకారంగా ఇప్పుడు నేను బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తున్నాను. పేపర్ కటింగ్ చేస్తాను ఫస్ట్, తర్వాత దాన్నే మళ్ళీ బ్లౌజ్ పీస్ మీద వేసి కటింగ్ చేస్తాను. చూడండి, పొడవు ఎంత ఉన్నదంటే ఈవిడిది పదిహేను ఉన్నది. పదిహేను పొడవు పెట్టాను. ఎక్కడికైతే పొడవు పెట్టానో అక్కడికి ఇలాగా అడ్డంగా లైన్ కొట్టుకున్నాను. ఆ లైన్ ఈ అమ్మాయిది పదిహేను ఉన్నది షోల్డర్. షోల్డర్ ఎవరికైనా పదిహేను కానీ తర్వాత పదిహేను ఉందా పదహారు పదిహేను ఉన్నా పద్నాలుగు ఉన్నా ఐదు ఇంచులే తీసుకోండి. ఐదు ఇంచులు తీసుకున్నాను షోల్డర్. షోల్డర్లో నుంచి మనం ఐదు ఇంచుల్లో నుంచి రెండు ఇంచులేమో నెక్ విడ్త్ తీసుకున్నా. కింద నుంచి ఫైవ్ ఇంచెస్ నడుము తీసుకుంటున్నాను నేను. ఇది కూడా టూ ఇంచెస్ ఖర్చు లైన్ కరెక్ట్గా రావడం కోసం గీసాను. ఇక్కడ రౌండ్ అనేది వన్ ఇంచ్ పెట్టుకోవాలి.
చాలా ఇబ్బందిగా ఉంది. అవును, తీసేయాలి.
ఎవరైనా
ఏంటి మీ సెల్ తీసేయండి. అంటే నీడ పడిపోతుంది.
ఎవరైనా రౌండ్ నాకు ఎక్కువ వద్దు, నార్మల్గా ఉంటే సరిపోతుంది అన్నదప్పుడు వన్ ఇంచ్ పెట్టుకోండి. అలా కాదు కొంచెం డీప్ కావాలి నాకు అనేటప్పుడు ఈ షోల్డర్ దగ్గర మీరు ఎవరో కదపొద్దు, దీన్ని మాత్రం మిడిల్లో నుంచి మిడిల్లో నుంచే డీప్ అనేది తీసుకోవాలి. వేరే షేప్ ఏమన్నా ఇవ్వాలన్నా సరే మనకున్న ఈ లైన్ని దాటి మనం షేప్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ సైడ్ అయిపోయింది కదా, ఇదేమో ఫైవ్ ఇంచెస్ నడుము పెట్టాను, ఇక్కడేమో టూ ఇంచెస్ నెక్ విడ్త్ పెట్టాను, త్రీ ఇంచెస్ షోల్డర్ పెట్టాను. తర్వాత చూడండి, ఇక్కడికి కార్నర్కి వచ్చేసరికి హాఫ్ ఇంచే వస్తుంది డీప్ పెట్టుకుంటే, డీప్ పెట్టుకోకపోతే వన్ ఇంచ్ వస్తుంది. ఇక్కడ షోల్డర్ షోల్డర్ దగ్గర నుంచి చంక డౌన్ ఎంత అంటే సిక్స్ ఇంచెస్ పెట్టాను. మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇక్కడ ఫైవ్ ఇంచెస్ పెట్టాను కదా షోల్డర్. ఇక్కడ ఎక్కడైతే మనము సిక్స్ ఇంచెస్ పెట్టాము. ఆ సిక్స్ ఇంచెస్ దగ్గర మనం ఒకసారి మార్కింగ్ చేసుకోవాలి. ఎంతకనంటే ఫైవ్ అండ్ హాఫ్కి. ఇక్కడ ఫైవ్ పెట్టామా, ఇక్కడ five and half, ఇక్కడ సిక్స్ పెట్టామా, ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్, లేకపోతే ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ పెడితే ఇక్కడ సిక్స్, అలాగా ఒకసారి మార్కింగ్ చేసుకోవాలి.
Five and half. Half inch
దీన్ని ఎందుకని మార్కింగ్ చేసుకోవాలని అంటున్నానంటే వెనకాల కొంతమందికి ఇది జాయింట్ చేసినప్పుడు కొంచెం బుట్టలాగా లేస్తుంది.
half inch.
బుట్టలాగా ఏమీ లేకుండా నీట్గా రౌండ్ అనేది ఉండడం కోసం అనేసి ఇక్కడ మనము ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలి.
Five and half.
అది ఎక్కడ చంక డౌన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కదా సిక్స్ ఇంచెస్, ఇలా క్రాస్గా లైన్ కొట్టుకుంటాం మనం, స్ట్రైట్గా కాకుండా. ఇప్పుడు యాక్చువల్గా మనం తీసుకోవాలంటే స్ట్రైట్గా కొడతాం, ఇప్పుడు స్ట్రైట్ రాదు, ఇక్కడ క్రాస్ వస్తుంది.
Straight
ఈ పంజాబీ డ్రెస్సెస్కి తీసుకున్నా సరే, ఏమి కట్ చేసినా సరే మనం ఇక్కడ ఐదు తీసుకుంటే ఇక్కడ ఐదున్నర, అలాగా చంక చంక డౌన్ దించిన తర్వాత అది తర్వాత మళ్ళీ కార్నర్లో
ఐదున్నర. One and half.
బ్లౌజెస్కి వచ్చేసరికి ఒకటిన్నర ఇంచు పెట్టుకోవాలి. సిక్స్ ఇంచెస్ డౌన్ పెట్టాను, చంక డౌను, తర్వాత వన్ అండ్ హాఫ్ చంక రౌండ్. ఇటు సైడ్ నుంచి వచ్చాను కదా, ఇలా అయిపోయింది. ఇప్పుడు చెస్ట్ కొలత, చెస్ట్ కొలత ఎంత వచ్చింది ఆవిడ? Thirty nine. Thirty నైన్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేస్తే ఎంత వస్తుంది? బై ఫోర్ చేస్తే చేసేవాళ్ళు చేసేయండి, చేయలేని వాళ్ళు మాత్రం ఇలా చేసుకోండి.
తొమ్మిది ముప్పావు.
ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోండి టేప్ తోటి. తొమ్మిది ముప్పావు, తొమ్మిది ముప్పావు వచ్చింది కదా. ఇప్పుడు థర్టీ నైన్ సైజు అమ్మాయికి తొమ్మిది ముప్పావు చెస్ట్ వచ్చింది. తొమ్మిది ముప్పావుకి మార్కింగ్ చేశాను. తర్వాత టూ ఇంచెస్ ఖర్చు. నెక్స్ట్ నడుము వచ్చేసరికి థర్టీ ఫైవ్ ఉంది. థర్టీ ఫైవ్ అంటే ఎనిమిది ముప్పావు. మళ్ళీ టూ ఇంచెస్ రెండున్నర ఖర్చు పెట్టండి. ఎందుకనంటే ఇక్కడ టక్స్ వేసేటప్పుడు కొంచెము అటు ఇటు వేస్తున్నారు కాబట్టి రెండున్నర కింద పెట్టుకోండి, పైన మాత్రం రెండించులే పెట్టుకోండి.
ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇదంతా అర్థమైంది కదా అందరికనే. ఇంచులు ఈ పదిహేను ఇంచుల్లో నుంచి ఇక్కడ నుంచి కింద నుంచి తీసుకుంటాం మనం.
పైనుంచి ఒకసారి
కింద వేస్ట్ ఏమన్నా ఉంటే అది కట్ చేసేసుకుని కింద నుంచి మనం పైకి పదిహేను ఇంచులు తీసుకుంటాము.
దూరం ఎక్కువైపోయింది బల్లకే నాకు.
ఎక్కడికైతే పదిహేను వచ్చిందో దాన్ని అడ్డంగా లైన్ కొట్టుకుని ఫైవ్ ఇంచెస్కే మనం షోల్డర్ దానికి తీసుకుంటాం. ఈ ఫైవ్ ఇంచెస్లో నుంచి రెండు ఇంచులు నెక్ విడ్త్ తీసుకుంటున్నాం, మూడు ఇంచులేమో షోల్డర్ విడ్త్ తీసుకుంటున్నాము. ఈవిడికి వచ్చేసరికి చంక సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాము. థర్టీ నైన్ సైజు ఉన్న వాళ్ళకి సిక్స్ ఇంచెస్ సరిపోతుంది. ఫార్టీ సైజు ఉంటే సిక్స్ అండ్ హాఫ్ తీసుకోండి. ఫార్టీ నుంచి ఫార్టీ ఫోర్ ఫార్టీ త్రీ ఉన్న వాళ్ళకి సిక్స్ అండ్ హాఫ్ తీసుకోండి.
సిక్స్ అండ్
ఫార్టీ ఫోర్ దాటిందనుకోండి సెవెన్ ఇంచెస్ తీసేసుకోండి చంక డౌన్ అనేది. ఇప్పుడు చంక డౌన్ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాము. ఇప్పుడు చెస్ట్ లైన్ వచ్చేసరికి ఇదే మనకి చెస్ట్ లైన్ అనేది వస్తుంది. ఈ చెస్ట్ లైన్ మనము తొమ్మిది ముప్పై ఉన్నది అమ్మాయిది. తర్వాత టూ ఇంచెస్ ఖర్చు తీసుకున్నాం. కింద వచ్చేసరికి నడుము ఎయిట్ త్రీ బై ఫోర్ అంటే థర్టీ ఫైవ్ ఇంచెస్ ఉంది, ఎయిట్ త్రీ బై ఫోర్ వస్తుంది. దానికి టూ అండ్ హాఫ్ ఖర్చు తీసుకున్నాం. పైన టూ ఇంచెస్ కానీ కింద టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాం. ఎందుకనంటే ఈ షోల్డర్ మధ్యలో నుంచి మనము ఇక్కడ షేప్ అనేది వేస్తాం కదా, దానికోసం అనేసి మనము ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము. ఈ విధంగా మనం బ్యాక్ బ్యాక్ పార్ట్ తీసుకున్నప్పుడు మనము ఇలాగ వేసుకున్నాము. ఏదైతే క్లోజ్డ్ ఉన్నదో ఏదైతే క్లోజ్డ్ పార్ట్ ఉన్నదో అది బ్యాక్ పార్ట్కి మన మన వైపు ఉండాలి క్లోజ్డ్ది. ఓ ఇది ఇదేమో ఓపెన్ ఉన్నదేమో అవుట్ అవతల సైడ్ ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత మనము క్లాత్ని అయితే ఇలాగ ఫ్రంట్కే జరుపుకుంటాం అనమాట. ఇప్పుడు నేను సింగిలే తీస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్లో నుంచి మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాము. మనం సాదా కటింగ్ వేయాలని అంటే ఇలా స్ట్రైట్గా వేసేసుకోవచ్చు. చెస్ట్ ఎవరికన్నా పైకి కనిపించకుండా ఉండాలి, నాకు అంత షేప్ అవసరం లేదు, నార్మల్గా కనిపించాలి అన్న వాళ్ళకి పెద్దవాళ్ళందరికీ కూడా మనం ఈ విధంగా సాదా కటింగ్ సేమ్ యాస్టీజ్ ఎలా ఉందో అలాగా డ్రా చేసి మళ్ళీ షేప్ తీసుకుంటాం.
పెద్దవాళ్ళందరికీ అలా వేసేయాలి.
అవన్నీ నార్మల్గా ఉంటాయి. ఈ సాదా కటింగ్ కావాలన్న వాళ్ళకి ఇలా చేస్తాము. మళ్ళీ యూత్ ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఏంటంటే క్రాస్ కటింగ్. ఏదైతే క్లాత్ ఇలా ఉన్నదో దానికి క్రాస్గా వేయాలి, ఇలా అడ్డంగా కూడా వేయకూడదు.
ఇప్పుడు సాదా కటింగ్ కూడా ఇది మారు.
మనం ఇలాగా క్రాస్ వేసుకుంటున్నాము. క్లాత్ ఏదైతే ఉందో క్లాత్కి ఇలా క్రాస్గా వేసుకుంటున్నాము. క్రాస్గా వేసుకుని మనం ఇప్పుడు డ్రా చేస్తాం దీన్ని.
చార్ట్ పెడతానన్నారు మేడం ఫోన్లో.
పెట్టలేదు, ఇప్పుడు ఇచ్చేస్తాను ఆగమ్మ.
చేసారా? చేయలేదు, చేసేసి సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో దాన్ని ఈ క్లాత్ మీద ఇలా వేసుకుని మనం క్రాస్గా వేసుకుని క్రాస్ డ్రా చేసుకున్నాం.
అలాగే.
బ్యాక్ పార్ట్లో నుంచి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇదేంటిది బ్యాక్ నెక్ కదా.
Back neck.
Back neck లో నుంచి మనం ఫ్రంట్ నెక్ తీయాలి ఫస్ట్. బ్యాక్ నెక్ ఇక్కడ ఇంచుమించు తొమ్మిది ఇంచులు కానీ పది ఇంచులు కానీ పైనుంచి ఉంటాయి. ఇక్కడ నడుము వచ్చేసరికి ఒక five inches four and half ఇది ఉంటుంది. మనం దీన్ని దించుకున్నాడు. కొంతమంది పైనుంచి కిందకి దించుకుంటారు, నేను మాత్రం కింద నుంచి చెప్పాను నేను మీరు నడుము ఎంత పెట్టుకోవాలనేది. తర్వాత ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్లో నుంచి మనం ఫ్రంట్ నెక్ అనేది తీస్తున్నాము. ఫ్రంట్ నెక్ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం. సిక్స్ ఇంచెస్ తీసుకుంటే ఎవరికి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఈ గుంట దగ్గరికి నుంచి కిందకి జారుతుంది అనే ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఇక్కడ తీసుకున్న తర్వాత ఈ కార్నర్లో మీరు వన్ ఇంచ్ తీయొద్దు. వన్ ఇంచ్ తీస్తే ఫ్రంట్ ఫ్రంట్ తాళ్ళు పట్టి బాగానే ఉంటుంది, కానీ ఈ హుక్స్లు వచ్చేసరికి ఇలా పైకి వచ్చేసినట్టు ఉంటుంది, ఇలా షేప్ వస్తలేదు, కరెక్ట్గా రౌండ్ వస్తలేదు అనేసి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దాని గురించి ఏంటంటే మీరు హాఫ్ ఇంచే తీసారనుకో, రెండు ఈక్వల్గా కరెక్ట్గా రౌండ్గా ఉంటున్నాయి. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్లో ఇలా రౌండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ ఏదైతే ఉన్నదో దీన్ని మనం బ్యాక్ నెక్ ఉన్న ఈ నడుము దగ్గరికి లైన్కి కలిపేసుకుంటున్నాం అనమాట. ఓకేనా? ఇది ఎంత తీసుకున్నాము? ఫ్రంట్ నెక్ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం. ఇది రౌండ్ వచ్చేసరికి హాఫ్ ఇంచే తీసాను. ఇప్పుడు ఇలాగ అడ్డంగా లైన్ కొట్టుకుని దాన్ని ఈ బ్యాక్ నెక్ దాంట్లో దించేసాను. ఇప్పుడు ఏంటంటే ఆవిడకి వెనకాల back neck five inch fifteen inches ఉన్నది కాబట్టి నేను ఫైవ్ ఇంచెస్ అనేది ఇక్కడ పెడుతున్నాను. హుక్సులు పట్టి దగ్గర మనము వేసుకోవాలి కదా, కిందకు వచ్చేసరికి క్రాస్ బెల్ట్ నతుక్కుంటాం. ఇది ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను ఈవిడికి. తర్వాత ఆ తీసుకునేది ఏం చేస్తా అంటే ఈ రెండు షోల్డర్స్ మధ్యలో నుంచి మనం మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ ఎంత వచ్చింది? పదిహేను వచ్చింది. ఆ పదిహేనులో నుంచి ఒకటిన్నర ఇంచుని మైనస్ చేస్తే ఈ ఫ్రంట్ ఫ్రంట్ అనేది ఆవిడకి వస్తుంది అనమాట. ఎంత తీసుకున్నా సరే బ్యాక్ నెక్ ఎంత తీసుకున్నా సరే పద్నాలుగున్నర తీసుకుంటే ఒకటిన్నర మైనస్ చేయండి, పదమూడున్నర తీసుకుంటే ఒకటిన్నర మైనస్ చేయండి, పదహారు తీసుకుంటే ఒకటిన్నర తీసేయండి. తీసేసిందే మనకి ఫ్రంట్ లెంత్ అనేది వస్తుంది. ఎక్కడి నుంచి తీసాను? ఈ రెండు షోల్డర్స్ మధ్యలో నుంచి నేను కొలిసాను అనమాట. దాన్ని అడ్డంగా లైన్ కొట్టుకుని పదమూడున్నరకి
బాగుంది.
ఈ కింద మనం ఏదైతే డ్రా చేసామో కింద నుంచి రెండు పావు రెండు పావుకి మనం మార్కింగ్ చేసుకుంటున్నాం. కరెక్ట్గా ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ రెండు జాయింట్ చేసేటప్పుడు ఈక్వల్గా వస్తుంది అనమాట. రెండు పావు అనేది మీరు కింద నుంచి మార్కింగ్ చేసుకుంటే ఇప్పుడు చూడండి ఈ షేప్ అనేది కరెక్ట్గా ఉండాలి.
ఇక్కడ పెంచాలి కదా మేడం అంగుళన్నర.
ఇది యూ షేప్లో ఉండాలి. ఇది అలాగా ఇలా యూ షేప్లో ఇలా వచ్చి ఇలా వెళ్ళాలి. ఇంక మళ్ళీ మీరు గీసేటప్పుడు ఇలా ఉబ్బెత్తుగా ఇలా. తర్వాత మీరు వచ్చేసరికి క్రాస్ బెల్ట్ని మనం ఎంత తీసుకుంటాం, ఒక ఈ ఈవిడి నడుము thirty eight three by four ఉంది.
Nine
ఎయిట్ త్రీ బై ఫోర్కి ఒక టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకుని ten three by four eight three four nine ten three by four మనం తీసుకుంటాం. అంటే టెన్ త్రీ బై ఫోర్ మనం కరెక్ట్గా తీసేసుకుంటున్నాం. ఇక్కడేమో ఈ టక్క వేస్తారు. ఈ టక్క వేసినప్పుడు కొంతమందికి ఏమవుతుందంటే కొంతమందికి సరిపోతుంది, మళ్ళీ కొంతమందికి ఎట్లా తీస్తున్నారు కానీ ఇక్కడ వచ్చేసరికి ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఈ చివర తగ్గిపోతుంది. ఆ తగ్గిపోయినప్పుడు మళ్ళీ ముక్కలు అతుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా రాకుండా ఉండాలని అంటే మనము కింద నుంచి ఇక్కడికి రెండు పావుకి మనము మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ అవతల సైడ్కి మనము ఒక వన్ ఇంచ్ కానీ చెస్ట్ బాగా ఎక్కువగా ఉన్నదనుకోండి, ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ అలా ఉన్నదనుకోండి, ఒకటిన్నర పెట్టండి. ఈ లైన్లో కలపండి. నేను ఈవిడికి థర్టీ నైనే ఉన్నది కాబట్టి వన్ ఇంచే కలుపుతున్నాను.
one
అది ఎలాగ మళ్ళీ ఈ ఇక్కడ కలిపాం కదా అనేసి మళ్ళీ చంక దగ్గర ఒక కలపొద్దు. ఈ చంక దగ్గర నుంచి క్రాస్గా మనకి లైన్ అనేది వస్తుంది.
cross
అయిపోయింది కదా. ఫస్ట్ ఫ్రంట్ నెక్, తర్వాత ఇక్కడ ఇంచెస్ ఉక్సుల దగ్గరది ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాము. తర్వాత ఈ మిడిల్ పార్ట్ వచ్చేసరికి మనం ఎంత తీసుకున్నాం, పదమూడున్నర అనేది తీసుకున్నాం.
పదమూడు
పద్నాలుగు పదిహేనులో నుంచి మైనస్ చేస్తే ఒకటిన్నర పదమూడున్నర వచ్చింది. తర్వాత కింద నుంచి రెండు పావుకి మార్కింగ్ చేసుకున్నాము. ఆ రెండు పావు మార్కింగ్ చేసుకున్న దగ్గరికి మనం ఇలా రౌండ్ అనేది నీట్గా తీసుకున్నాము. యూ షేప్లో రావాలి ఇక్కడైతే. అలా రౌండ్ అనేది నీట్గా తీసుకున్నాము. మనము క్రాస్ బెల్ట్ అతికేటప్పుడు దీనికి కొంచెం తేడా వస్తుంది కాబట్టి చివరిన అటుకులు పడే అవకాశం ఉన్నది కాబట్టి ఎక్కువగానే వన్ ఇంచ్ ఎక్స్ట్రానే నేను ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఎక్స్ట్రానే ఈక్వల్గానే తీసుకున్నాను. కొంతమంది ఇలా క్రాస్గా పెడుతున్నారు, అలా ఏం చెయ్యొద్దు, సమానంగా తీసుకోండి. చంక దగ్గర నుంచి దీన్ని లైన్ కొట్టుకోండి, చంక దగ్గర పెంచొద్దు కింద పెంచానని. తర్వాత చంక వచ్చేసరికి పైనుంచి రెండున్నర ఇంచులకి మనం మార్కింగ్ చేసుకున్నాం.
ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, దీంట్లోనూ dots వేసుకోవాలి కదా. మనం చెస్ట్ నిలబడాలని అంటే లోపల dots వేసుకోవాలి. dots ఏ విధంగా వేసుకోవాలనేది నేను చెప్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు చూడండి, ఏదైతే కార్నర్ ఉందో ఈ కార్నర్ దగ్గర నుంచి ఇప్పుడు థర్టీ నైన్ సైజ్ ఉంది. థర్టీ నైన్ సైజ్ ఉన్న వాళ్ళకి టూ త్రీ బై ఫోర్ ఈ కార్నర్ దగ్గర నుంచి టూ త్రీ బై ఫోర్కి మార్కింగ్ చేసుకోవాలి. అదే thirty six thirty thirty seven thirty six thirty six thirty seven thirty five ఇంకా ఈ బిలో ఎవరున్నా సరే రెండున్నర, థర్టీ సెవెన్ నుంచి బిలో ఎవరున్నా సరే రెండున్నరకే మార్కింగ్ చేసుకోండి. Thirty eight thirty nine forty ఉన్న వాళ్ళకి రెండు ముప్పావు చేసుకోండి.
Thirty eight అయితే four
ఫార్టీ దాటిన వాళ్ళందరికీ త్రీ ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు థర్టీ నైన్ సైజు ఉన్నది కాబట్టి చెస్ట్ రెండు ముప్పావుకి మార్కింగ్ చేసుకున్నా. ఎక్కడి నుంచి? ఈ కార్నర్ దగ్గర నుంచి రెండు ముప్పావుకి మార్కింగ్ చేసుకుని వన్ త్రీ బై ఫోర్కి ఒక మార్కింగ్, మరలా వన్ త్రీ బై ఫోర్కి ఒక marking, one three by four, ఇది వన్ త్రీ బై ఫోర్, ఇది two Three by ఫోర్కి one three by four one three by four marking చేసుకున్నాను.
కాదు two three by four.
స్టార్టింగ్ దగ్గర నుంచి టూ త్రీ బై ఫోర్ తీసుకున్నాను. తీసుకుని ఇప్పుడు ఏం చేస్తా అంటే స్ట్రైట్గా ఈ దీనికి దీనికి మధ్యలో ఒక మిడిల్ పాయింట్ ఉంది కదా, ఆ మిడిల్ పాయింట్లో నుంచి మనము టూ త్రీ బై ఫోర్ అనేది ఒక మార్కింగ్ చేసుకుంటాము. దాన్ని స్ట్రైట్గా ఒక లైన్ కొట్టుకుంటున్నాము. ఇదే పెద్ద డాట్. ఈ డాట్ని బట్టే మన చెస్ట్ నిలబడే విధానం అనేది తెలుస్తుంది. ఈ విధంగా మనకి కింద డాట్ అనేది వస్తుంది. మనము ఇలా మిడిల్లోకి మిడిల్లోకి ఇట్లా పట్టుకుంటాము. తర్వాత ఇది ఇది ఈక్వల్గా చూసుకోవాలి. మీరు జాయింట్ చేసినప్పుడు కూడా ఇలా తేడా వస్తుంది కదా అని మీరేం చెయ్యొద్దు. రెండు కూడా ఇలా సమానంగా పట్టుకోండి. కింద కింద డాట్లు రెండు సమానంగా ఉండాలి. సమానంగా ఉన్న తర్వాతే మనం ఇక్కడ ఇలాగ ఇలాగ అనేది వస్తుంది, ఇలా క్రాస్ వస్తుంది.
అది చెప్పమందాం అనుకున్నాను.
ఈ విధంగా మనం వేస్తాము కింద డాట్ని. ఇంకా పై సైడ్ ఇక్కడ హుక్స్ దగ్గరికి వచ్చేసరికి ఈ సైడ్ డాట్ ఏంటంటే మనం పైనుంచి ఫ్రంట్ నెక్ ఉంది కదా, ఫ్రంట్ నెక్ పైనుంచి హాఫ్ ఇంచుకి మనం మార్కింగ్ చేసుకోండి ఒకసారి. మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని పైనుంచి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ కింద కార్నర్ని ఈ డాట్ దగ్గరికి ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసాం. ఏదైతే మనకి ఇక్కడ వచ్చిందో మిడిల్ పాయింట్ వచ్చిందో దాన్ని రెండు పావు ఇంచులు, చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి, చెస్ట్ సైజ్ తక్కువగా ఉన్న వాళ్ళకి రెండించులు పెట్టండి. కొంచెం చెస్ట్ థర్టీ ఎయిట్ దగ్గర నుంచి ఫార్టీ ఉన్న వాళ్ళకి రెండు పావు పెట్టండి. ఫార్టీ ఫోర్ ఫార్టీ త్రీ నుంచి ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఎయిట్ ఇంకా అబోవ్ ఉన్న వాళ్ళకి రెండున్నర పెట్టుకోండి. ఇది ఇది ఏంటంటే ఈ డాట్ వచ్చేసరికి మరీ సన్నగా వేస్తున్నారు. సన్నగా వేస్తే షేప్ అనేది కొంచెం తేడా వస్తుంది. ఇక అరంగుళము వేయొద్దు. అరంగుళం కంటే ఒక డాట్ని అనేది తగ్గించండి. అరంగుళం కంటే ఒక డాట్ని తగ్గించుకోండి. తగ్గించుకుని ఇలా వేసుకోవాలి. ఇది కింద డాట్, ఇదేమో వచ్చేసరికి సైడ్ డాట్ అన్నమాట. ఈ సైడ్ డాట్. ఇప్పుడు చంకది వచ్చేసరికి ఈ కార్నర్ దగ్గర నుంచి దీని నుంచి కింద డాట్ ఏదైతే వేసామో అక్కడి నుంచి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని మనము చంకని ఇలా ఫోల్డింగ్ చేసుకుని చూసుకోవాలి. ఇప్పుడు థర్టీ నైన్ సైజ్ ఉన్నది కాబట్టి కరెక్ట్గా ఈక్వల్గా వస్తుంది. ఇక్కడ కింద ఈ చంక దగ్గర ఈక్వల్గా వస్తుంది. అదే థర్టీ త్రీ లోపు ఉన్న వాళ్ళకి, థర్టీ ఫోర్ నుంచి థర్టీ త్రీ లోపు ఉన్న వాళ్ళకి, థర్టీ త్రీ అలాగా డౌన్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎగుడు దిగుడు అనేది వస్తుంది. ఎగుడు దిగుడు వచ్చినా ఏం కంగారు పడకండి. ఎగుడు దిగుడు వచ్చింది కదా అనేసి చెస్ట్ లేని వాళ్ళందరూ నేను సమానంగానే ఉండేలాగా వేసుకుంటాను అని అంటే ఈ కుట్టు అనేది చంకలోకి పోతుంది. అప్పుడు షేప్ అనేది కనిపించదు. ఇప్పుడు ఎక్కడైతే ఈక్వల్గా వచ్చిందో మనకి ఇక్కడ థర్టీ నైన్ సైజు వాళ్ళకి ఈక్వల్గా వస్తుంది. చివర మీరు చూసుకోండి, మనకి క్రాస్ వచ్చిన లైను ఇది. మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఇది ఏదైతే కింద డాట్ వచ్చిందో ఈ డాట్ దగ్గర నుంచి రెండు పావుకి మార్కింగ్ చేసుకున్నాం. రెండు పావుకి మార్కింగ్ చేసుకుని చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళు రెండించులే పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండించులే చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళు థర్టీ ఎయిట్ దగ్గర నుంచి ఎవరైనా ఉంటే రెండు పావుకి మార్కింగ్ చేసుకుని కరెక్ట్గా ఈ క్రాస్ ఆ లైన్కి మనం చెప్పాను కదా ఇందాక సైడ్ డాట్ ఏ విధంగా అయితే మనం హాఫ్ ఇంచ్ కంటే ఒక డాట్ తగ్గించి ఒక లైన్ తగ్గించేసామో అదే విధంగా వేసుకోవాలి ఇక్కడ కూడా. అంతేగాని మరి సన్నగా వేయొద్దు.
ఇక్కడ ఇది సన్నగా వేసిన, ఇక్కడ ఇది సన్నగా వేసిన, ఇక్కడ చెస్ట్ అనేది రెండు పోట్ల కింద ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ సైడ్ బాగా నొక్కేసి రెండు పోట్ల కింద అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా మనము ఫ్రంట్ dots అనేది వేసుకుంటాం. ఇది ఎంత అని చెప్పాను, రెండు పావు, రెండు పావు. ఇది కూడా మిడిల్లో ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ సైజు వాళ్ళకి రెండు పావు అని చెప్పాను. ఈ గ్యాప్ ఎంత ఉండాలి, బాగా దగ్గరికి వేస్తే షేప్ బాగా నిలబడిపోతుందేమన్న అపోహతో ఉంటారు అందరూ. అలాగేం కాదు, చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి రెండు ఇంచులు, చెస్ట్ కొంచెం ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండు పావు ఇంచులు మనం మధ్యలో గ్యాప్ ఇచ్చి ఈ డాట్ని వేసుకుంటే మన షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది అనమాట. ఈ విధంగా ఫ్రంట్ డాట్లు వేసుకుంటాం. హ్యాండ్స్ చెప్తున్నాను నేను, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ చెప్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసరికి ఆవిడ కరెక్ట్గా సెవెన్ ఇంచెస్ ఉన్నాయి. సెవెన్ ఇంచెస్కి మనం ప్లెయిన్ జాకెట్ కాబట్టి కుట్టేది ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాం, అంటే ఎయిట్ ఇంచెస్ అనేది మనము హ్యాండ్ తీసుకుంటున్నాం. ఎక్కడైతే ఎయిట్ ఇంచెస్ వచ్చిందో అక్కడ పైనుంచి మనకు ఒక త్రీ అండ్ హాఫ్కి డౌన్కి టోటల్ లెంత్ ఎయిట్ ఇంచెస్. అక్కడ ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత త్రీ అండ్ హాఫ్కి మనం డౌన్కి ఒకసారి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎందుకనంటే పైనుంచి మనం డౌన్ తీస్తాం కదా, ఆ డౌన్ అనేది ఎక్కడి వరకు వెళ్ళాలో చాలా మందికి అర్థం కావడం లేదు. తర్వాత కింద హ్యాండ్ రౌండ్, హ్యాండ్ రౌండ్ వచ్చేసరికి థర్టీన్ ఉంది. థర్టీన్ బై టూ చేస్తే six and half. Six and హాఫ్కి మనం మార్కింగ్ చేసుకున్నాము, టూ ఇంచెస్ ఖర్చు అనేది. ఈ పైన చూడండి, పైన రౌండ్ ఎలా తీసుకోవాలి. కొంతమంది టూ ఇంచెస్ పెట్టుకుని అక్కడి నుంచి అలా వెళ్ళిపోతున్నారు, లేకపోతే వన్ ఇంచ్ పెట్టుకుని అలా వెళ్ళిపోతున్నారు, కొంతమంది ఏమో ఇక్కడి నుంచే ఇలాగ వచ్చేస్తున్నారు. అలా మీకు ఏమీ కన్ఫ్యూజ్ రాకుండా ఒకటిన్నర ఇంచుకి ఒకసారి మార్కింగ్ చేసుకోండి, దాన్ని ఇలా లైన్ కొట్టుకోండి. ఒకటిన్నర దగ్గరికి మనం వస్తున్నాం అనగా మళ్ళీ లైన్ని మనం డివైడ్ అయిపోవాలన్నమాట. ఒకటిన్నర దగ్గరికి వస్తున్నాం అనగా లైన్ నుంచి డివైడ్ అయిపోయి ఇలాగా మనం ఏదైతే ఒక లైన్ డౌన్ కనేసి ఒక లైన్ మూడున్నర ఇంచులకి గీసాం కదా, దాన్ని దాటుకుంటా వెళ్ళాలి. కొంచెం వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏదైతే క్రాస్ చేసామో ఇది ఖర్చు కోసం పెట్టాం కదా, దాన్ని క్రాస్గా గీసుకోవాలి. వీలైతే ఈవిడికి కొంచెం ముక్క అనేది అటాచ్ అవుతుంది.
టోటల్ లెంత్ సెవెన్ ఇంచెస్ అయితే ఒక ఇంచు ఖర్చు కోసం తీసాను, ఎయిట్ ఇంచెస్ పెట్టాను.
ఎయిట్.
ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఫోర్ ఇంచెస్ కూడా చేసుకుంటారు. మేము నేను ఫోర్ అని చెప్పాను అనుకో, ఇక్కడ అక్కడి నుంచి మళ్ళీ మీరు ఫోర్ అండ్ హాఫ్ డౌన్కి వెళ్తారు. అప్పుడు చంక ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ చంకలో ఉన్న ఈ కుట్టు అనేది తక్కువ అవుతుంది, చంక కనిపిస్తుంది అనమాట.
నొక్కి తక్కువ వస్తుంది నొప్పి
ఇది ఇలా త్రీ అండ్ హాఫ్ పెట్టుకుని కొంచెం డౌన్కి వెళ్తే అది ఫోర్ ఇంచ్లోకే వస్తుంది. అందుకోసం అనేసి త్రీ అండ్ హాఫ్ అని చెప్పా. దీన్ని ఇప్పుడు మనము ఇలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. మనం డ్రాయింగ్ చేసినప్పుడు హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కటింగ్లో సెట్ చేసుకోవాలి. మనము జాయింట్ చేస్తామో అక్కడ ఒక అనేది టక్ పెట్టుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ లోతుని ఎలా తీస్తామంటే ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చే దగ్గర మనము three by four, half inch కాదు త్రీ బై ఫోర్. చాలామంది హాఫ్ ఇంచ్ తీసుకోమని చెప్తారు, కానీ నేను త్రీ బై ఫోరే తీస్తాను. ప్రతిదానికి కూడా త్రీ బై ఫోర్ తీసుకుని మళ్ళా దీంట్లోని కలిపేసుకోవాలి. ఇలా ఇది ఎంత, ఇది త్రీ బై ఫోర్.
త్రీ బై
ఎక్కడి నుంచి ఇక్కడ వన్ అండ్ హాఫ్ పెట్టాం కదా, మనం ఏదైతే డివైడ్ అవుతున్నామో అక్కడి నుంచి మళ్ళీ మనం గీసుకోవాలి.
ఖర్చు వరకు ఖర్చులో
ఖర్చుకి కొంచెం ఇంకా తక్కువనే ఉంటుంది. ఈ విధంగా హ్యాండ్ అనేది మనం కట్ చేసుకుంటున్నాం. చెప్తున్నాను నా తల్లి. పార్ట్ అయింది, హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. ఇప్పుడు క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్ కోసం మనం ఏం చేస్తున్నానంటే క్రాస్ బెల్ట్ ఎంత తీసుకోవాలి అని ఇష్టానుసారంగా తీసుకోవద్దు. ఆవిడ నడుము ఎయిట్ త్రీ బై ఫోర్ ఉంది, ఎయిట్ త్రీ బై ఫోర్ తీసుకుంటున్నాము, ప్లస్ టూ ఇంచెస్ ఖర్చు తీసుకుంటున్నాము.
ఖర్చు
Nine three by four, ten three by four, ten three by four వరకు ఆవిడకి ఇలాగ తీసుకుంటున్నాం అనమాట. అడ్డంగా పొడవు అనేది తీసుకుంటున్నాం క్రాస్ బెల్ట్. తర్వాత ఇప్పుడు స్టార్టింగ్లో ఈ పైన వస్తుంది కదా, దానికి మనం ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం.
ఆరు.
ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని మళ్ళీ ఇక్కడ అడ్డంగా కూడా ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం. ఇట్లా నిలువుగా ఫోర్ ఇంచెస్, అడ్డంగా ఫోర్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఎక్కడైతే ఫోర్ ఇంచెస్ వచ్చిందో అక్కడి నుంచి మళ్ళీ పైకి, ఇదేదో నిచ్చెనలాట ఆడినట్టు ఉంటుంది ఈ క్రాస్ బెల్ట్, టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాం అన్నమాట.
తర్వాత ఈ చివరికి వచ్చేసరికి మళ్ళీ ఎండింగ్ పాయింట్లో చూడాలి కదా, ఎండింగ్ పాయింట్లో two three by four two three by four ఈ మిడిల్లో ఉన్న దానికంటే ఒక పావు ఇంచి ఎక్స్ట్రా పెట్టుకుంటాం అన్నమాట. టూ త్రీ బై ఫోర్కి మార్కింగ్ చేసుకుని మనం నీట్గా రౌండ్ అనేది గీసుకుంటాం. షేప్ ఇక్కడ కరెక్ట్గా యూ షేప్లో వచ్చినట్టు రావాలి. అక్కడ యూ షేప్లో తీస్తాం కదా, ఈ షేప్ని అక్కడ కరెక్ట్గా ఫిట్ అవ్వాలి. ఈ విధంగా క్రాస్ బెల్ట్ని కట్ చేసుకుంటున్నాము. హుక్స్లు పట్టి కాళ్ళు పట్టి కావాలి కదా, మనము త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాము. త్రీ ఇంచెస్ తీసుకుని పొడవు ఒక నైన్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. దాన్ని కూడా ఇది త్రీ ఇంచెస్, మొత్తం పొడవు నైన్ ఇంచెస్ తీసుకుని హుక్స్లు పట్టి తాళ్ళు పట్టి రెండు ఈక్వల్గా తీసేసుకోండి. అది అది చిన్నది ఇది పెద్దది ఏం అవసరం లేదు, ప్రాబ్లం ఏమీ రాదు కూడా. ఈ విధంగా తాళ్ళు హుక్స్లు పట్టి తీసుకుంటాం. ఇంకే ఇది నడుము పట్టి, నడుము పట్టిని తీసుకున్నాను. తర్వాత మనం క్లాత్ ఆ క్లాత్ని క్రాస్గా తీసుకోవాలి. క్లాత్గా ఒక one and half one and one one and హాఫ్కి తీసుకోవాలి. ఈ విధంగా మెడపట్టి ముక్కల్ని ఇలా క్రాస్గా తీసుకుంటాము మనం. ఇప్పుడు మొత్తం బ్యాక్ పార్ట్ కావాలి, తర్వాత front part,
ట్రైన్ కదా ఇప్పుడు
back part, front part, hands,
ఎన్నింటికండి? ఇక్కడ నుంచి Bhimavaram పడుతుంది, భీమవరమే రెండున్నర పడుతుంది.
cross belt, తర్వాత హుక్స్ కాజల్ పట్టి, హుక్స్ తాళ్ళు పట్టి,
అలాగే చేస్తాను.
ఇది నడుం పట్టి.
పెట్టుకుని వచ్చాను.
ఇవి మెడ చుట్టూరు వేసుకునేవి క్రాస్గా తీసుకోవాలి, మెడ పట్టి అనమాట. ఇవి జాకెట్ కట్ చేయాలని అంటే పదకొండు అనేవి అవసరం అవుతాయి.